ఈ ఫోన్ పట్టుకొని ఏం ఫోటోలు తీస్తారు?
వస్తా జూకి ఈడనే ఆఫీస్ కాడ ఉన్నా.
ఓకే ఓకే, నేను వేరే పనిలో ఉన్నా.
సార్ డిప్యూటీ కమిషనర్ బాలాజీ గారు. ఇంతకుముందు ఆ లోపలికి వెళ్ళిన sir joint commissioner Venugopal sir, Karimnagar division.
Karimnagar division Ravikumar గారు, వేణుగోపాల్.
మీరు ఇంతకుముందు పేరు అడిగింది కదా, ఇన్వాల్వ్మెంట్ ఇతర అది
ఫ్రాడ్ విషయం లోపల ఆ, కొద్దిగా ప్రైమా ఫేసి ఇన్ఫర్మేషన్తో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అధికారుల బృందం కమిషనర్ వాణిజ్య పన్నుల శాఖ గారి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ప్రైమా ఫేసీలో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంతమంది డీలర్లకు కొంత ఇన్పుట్ ట్యాక్స్ అనేది అది ఎంత మొత్తం అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం రావడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒక పర్సన్ అతన్ని ఇన్వెస్టిగేషన్ చేసి అతన్ని రేపు పొద్దున్న కమిషనర్ ఆఫీస్లో అపేర్ కమ్మని చెప్తున్నాము. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేయాలా. ఇక్కడ ఫ్రాడ్ ఏంటంటే ఇన్పుట్ ట్యాక్స్ వెరిఫికేషన్ అనేది ఒకటి ఫ్రాడ్ విషయంలో హయ్యర్ అధికారులు కమిషనర్ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ కమిషనర్ ఆధ్వర్యం లోపల ఆ, ఇద్దరు డిప్యూటీ కమిషనర్లు అసిస్టెంట్ కమిషనర్ల ఆధ్వర్యం లోపల హైదరాబాద్ నుంచి ఆ, పేర్లు అవసరం లేదు, పర్లేదు, ఇద్దరు వాళ్ళ అవసరంలో కమిషనర్ గారి ఆదేశాల మీద రాయండి.
సార్, డిప్యూటీ కమిషనర్ల పేర్లు సార్ ఉండాలి సార్, పేర్లు కంపల్సరీ సార్. కమిషనర్ ఆదేశాలు చెప్పండి సార్ ఇప్పుడు.
అడిషనల్ కమిషనర్ ఎన్ఫోర్స్మెంట్ గారి ఆదేశాల మీద ఒక అధికారుల బృందం హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. దాంతోపాటు లోకల్లో కూడా జాయింట్ కమిషనర్ గారు, ఇక్కడ లోకల్ అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా వారి ఆధ్వర్యం లోపల ఇన్పుట్ ట్యాక్స్ వెరిఫికేషన్ కోసం పిల్ల ఒక తీసుకొచ్చేసి మామూలుగా మొత్తం రికార్డ్ స్టేట్మెంట్ చేసినాము. ఎంతమంది పాస్ అయింది ఏందనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ రేపు పొద్దున్న హైదరాబాద్లో ఆఫీస్ లోపల వాళ్ళ అపేర్ కమ్మని చెప్పి వాళ్ళ ప్రాపర్గా వాళ్ళ పర్సన్స్తోనే అండర్టేకింగ్ తీసుకొని హైదరాబాద్లో అపేర్ కమ్మని చెప్తారు.
ఎవరు సార్ ఆయన? ఏం పేరు ఆయన పేరు?
పేరు డిస్క్లోజ్ అంటే చేస్తే మనం తప్పు అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
అంటే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి.
ఓకే సార్, మీ పేరు, మీ ఆఫీసర్ల పేరు చెప్పరా సార్?
ఆఫీసర్ల పేర్లే అవసరం ఏం లేదు
కంపల్సరీ సార్. ఇది ఇది వార్తలు ఏదైనా ఏం మీ
ఇక మీరు ఏం చెప్పారు సార్ అన్న?
బాలాజీ గారు డిప్యూటీ కమిషనర్,
సార్ వేణుగోపాల్ ఎక్కడ సార్?
మళ్ళీ ఒకసారి చెప్పండి సార్ పేర్లేంటి?
వేణు వేణుగోపాల్
సార్ ఎక్కడ సార్? సార్
డిప్యూటీ కమిషనర్ హైదరాబాద్
హైదరాబాద్, అందరు హైదరాబాదే. వేణు ఆ, వేణుగోపాల్ సార్, అందరి పేరు రాసు.
డిప్యూటీ కమిషనర్ అంతా వేణుగోపాల్ సార్, ఇంకోటి బాలాజీ సార్.
వేణుగోపాల్ సార్ డిప్యూటీ కమిషనర్ గారు, Balaji గారు deputy commissioner, Devender assistant commissioner, Tirupati assistant commissioner.
Sir
Hyderabad
Hyderabad నుంచి అంటే ఒక బృందం పంపించడం జరిగింది.
okay sir.
Local joint commissioner గారు కూడా రవికుమార్ గారు, Karimnagar joint commissioner గారు,
Karimnagar division joint commissioner,
local joint commissioner Ravikumar గారు Karimnagar division, local assistant commissioner Anand గారు.
ఇతర అధికారులు.
పోలీసు ఇన్ఫార్మ్ సహకారంతో లోకల్ డిఎస్పీ గారికి, లోకల్ సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని వాళ్ళ ప్రిమైసెస్, తర్వాత వాళ్ళ ఆఫీస్ అన్ని వెరిఫై చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేది ఇచ్చారు.
సుమారు మీరు ఎంత జరిగింది అనుకుంటారు సార్ సుమారు?
అది ఇప్పుడు చెప్పలేమండి ఎందుకంటే అది మనం ఇన్వెస్టిగేషన్ చేయకుండా చెప్పలేము.
ఓకే.
ఏదున్నా కూడా, రిజల్ట్ ఏమున్నా కూడా ఫర్దర్ తర్వాత కమిషనర్ గారి ఆదేశాల మేరకు మళ్ళీ రివీల్ చేస్తాం.